హలో, పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళ బ్రెయిన్ చాలా స్పీడ్గా ఎదుగుతూ ఉంటుంది, వాళ్ళు కొత్త కొత్త విషయాలు నేర్చుకునే కొలది. అలా వాళ్ళకి ఐదేళ్ళు వచ్చేటప్పటికి పెద్దవాళ్ళ బ్రెయిన్ ఎంత ఉంటుందో ఇంచుమించు ఆ సైజ్కి రీచ్ అవుతుంది. అక్కడి నుంచి వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ నిండేంత వరకు కూడాను ఆల్రెడీ ఉన్న న్యూరాన్స్ బలపడుతూ ఉంటాయి, అక్కర్లేని కనెక్షన్స్ కట్ అవుతూ ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతటికి కంటిన్యూస్గా న్యూట్రియంట్స్ అనేవి బ్రెయిన్కి అవసరం. ఈ న్యూట్రియంట్స్లోని ఎవిడెన్స్ ఉన్న అతి ముఖ్యమైన న్యూట్రియంట్స్ గురించి ఇవాళ తెలుసుకుందాం. Number one, omega three fatty acids. Number two, protein. Number three, vitamin A, B, C, D. Number four, iron. Number five, folate. Number six, zinc. Number seven, iodine. Number eight, polyphenols. వీటి కోసం ఇప్పుడు ఒక్కొక్క ఆహారం వెతుక్కోలేం కాబట్టి నేను ఇవన్నీ లభించే ఫుడ్స్ ఫోర్ కేటగిరీస్లో డివైడ్ చేస్తున్నాను. ఈ ఫోర్ కేటగిరీస్లోని కేటగిరీకి ఒక ఫుడ్ చొప్పున ఎవ్రీడే ఇంక్లూడ్ చేస్తే కనుక ఈ అన్ని న్యూట్రియంట్స్ మనం మీట్ అవ్వచ్చు. ఫస్ట్ కేటగిరీ హోల్ గ్రెయిన్స్, అంటే బియ్యం, గోధుమలు, ఓట్స్, ఇంకా మిల్లెట్స్. ఈ హోల్ గ్రెయిన్స్లో ఏముంటాయి? విటమిన్ బి, ప్రోటీన్, ఐరన్, ఇంకా పాలిఫినాల్స్. కేటగిరీ టూ లెగ్యూమ్స్, ఇందులోకి చిక్కుళ్ళు, శనగలు, బొబ్బర్లు, ఉలవలు, రాజ్మా, సోయాబీన్స్ ఇవన్నీ వస్తాయి. ఇవి ప్రోటీన్ చాలా హైగా ఉంటుంది వీటిలోని. ఇవి ఉడకబెట్టుకుని తింటాం. దీంట్లో ఉన్న main nutrients protein, iron, folate, choline, zinc, ఇంకా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. ఇప్పుడు కేటగిరీ త్రీకి వద్దాం. ఇవి చాలా ముఖ్యం. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ దీంట్లో చాలా ఎక్కువగా ఉంటాయి. అవి నట్స్ అండ్ సీడ్స్. మనకి బాగా తెలిసిన బాదం, పిస్తా, వాల్నట్స్ ఇవి కాకుండా సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, వాటర్మిలాన్ సీడ్స్, ఇంకా చియా సీడ్స్, నువ్వులు, వీటన్నిటిలో హై ఫ్యాట్స్ ఉంటాయి, ఇంకా మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే కనుక ఫిష్ ఇంకా ఎగ్స్ ఇవి మంచి source of omega three fatty acids, choline, protein. Non veg తినని వాళ్ళకి సీడ్స్, నట్స్, ఇంకా పెరుగు, యోగట్, ఇవి సేమ్ అమౌంట్ ఆఫ్ న్యూట్రియంట్స్ అన్నీ మనకు అందుతాయి. Category number four, fresh fruits and green leafy vegetables. Polyphenols అనేవి సింపుల్గా కలర్డ్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్లో ఉంటుంది. అంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, దానిమ్మ, యాపిల్, ఆరెంజెస్ ఇలా వీటిలో వీటిలోనే కాకుండాను పసుపు ఇంకా డార్క్ చాక్లెట్ are cocoa పౌడర్లో కూడా పాలిఫినాల్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఫోర్ కేటగిరీస్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవడానికి ఎవ్రీడే ట్రై చేయండి. ఇంకా ఈ junk foods, high sugars, fry చేసినవి, మైదా ఎక్కువ వాడిన ప్రాసెస్ ఫుడ్స్ వీలైనంత వరకు తగ్గించేయడానికి ట్రై చేయండి. వాళ్ళ అటెన్షన్ ఇంకా మెమరీ స్కిల్స్, ప్రాసెసింగ్ స్కిల్స్ ఇవన్నీ కూడా బాగా ఇంప్రూవ్ అవుతాయి.